హలో అండి, welcome back to my channel Home Melodies. బ్రొకోలీతో ఒక వెరైటీని అయితే చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. బ్రొకోలీలో vitamin C, K, A vitamin, potassium, folate సమృద్ధిగా ఉంటాయి. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. బ్రొకోలీ తినడం వలన కొన్ని రకాల క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో ఇది హెల్ప్ చేస్తుంది. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇన్ని ప్రయోజనాలున్న బ్రొకోలీని రకరకాలుగా వంటలో యూస్ చేసుకోవచ్చు. బ్రొకోలీతో సాలడ్స్, సూప్స్, కర్రీస్లో కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఫ్రైడ్ రైస్ని అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా బ్రొకోలీని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఇలా వాటర్లో, సాల్ట్ వేసుకున్న వాటర్లో శుభ్రంగా కడుక్కోవాలి. ఇక్కడ 4 వెల్లుల్లిపాయ రేకలను తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్స్ కూడా ఇలా కట్ చేసుకున్నాను. ముందుగా ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలను కూడా ఇందులో వేసేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వెల్లుల్లి వేగుతుండగా దీంట్లో ఎండుమిరపకాయలని క్రష్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఒక స్పూన్ మిరియాలను కూడా ఇలా దంచుకొని బాగా అందులో వేసుకోవాలి క్రష్ చేసినట్టుగా. ఇవి వేగుతుండగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా ఇందులో వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ ఉంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఎండుమిరపకాయలని నేను ఇలా క్రష్ చేసుకుని వేసుకున్నానండి. మనం ఇందులో వేసుకున్న వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, మిరియాలు ఈ ఘాటు సరిపోతుంది. చాలా స్పైసీగా కూడా ఉంటుంది. ఇలాగా పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిపోయిన తర్వాత కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి 2 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత బ్రొకోలీని కూడా ఇందులో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ బాగా వేగిపోవాలి. ఇవన్నీ 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత దీంట్లో కట్ చేసుకు పక్కన పెట్టుకున్న బ్రొకోలీ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేస్తున్నాను. మీరు తీసుకున్న రైస్ని బట్టి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత సాస్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఇవి తొందరగానే మగ్గిపోతాయండి.
ఇప్పుడు సాల్ట్ని అయితే వేసేస్తున్నాను. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇంకా తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో సాస్లు అయితే వేస్తున్నాను. మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు, మిరియాలు సరిపోతుందండి కారం. దీంట్లో సాసులు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వెనిగర్ కొంచెం హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. సోయా సాస్ కొంచెం, మసాలా పౌడరు వేస్తున్నాను. మనం చిల్లీ ఫ్లెక్స్ ఇంకా గ్రీన్ చిల్లీ కూడా వేసాను కదా, ఇంకా గ్రీన్ చిల్లీ సాస్ అయితే వేయట్లేదు. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడైతే ఉడికించిన రైస్ని అయితే ఇందులో వేసేసుకొని బాగా కలుపుకున్నామంటే బ్రోకోలీ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇది చాలా స్పైసీగా కూడా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇంకా హెల్దీ రెసిపీ కూడా. ఇది కూడా అప్పుడప్పుడు చేసుకుంటుంటే చాలా టేస్టీగా బాగుంటుంది కూడా. సీజనల్లో వచ్చే కూరగాయలను కూడా మనం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. చూస్తున్నారు కదా, బ్రోకోలీ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా పిల్లలు అయితే చాలా వేడివేడిగా చాలా టేస్టీగా తినేశారు. ఎంతో ఎమ్మీగా ఉండే బ్రోకోలీ రైస్ని ఈ వింటర్ సీజన్లో చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. రెసిపీ మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. ఇంకా మంచి రెసిపీస్ మరిన్ని రావాలంటే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.